బల్లి జాతర అంటూ ఒడిశాలోని కటక్లో పెద్ద ఉత్సవం ప్రతి ఏడాది నిర్వహిస్తున్నారు. అలాంటి ఉత్సవాన్ని శ్రీకాకుళం జిల్లా శ్రీముఖలింగంలో ఆవిష్కరించేందుకు sikkolu జనం సన్నద్ధమవడంతో వంశధార నదీ తీరం జనసంద్రమైంది. దక్షిణ కాశీగా పేర్కొన్న శ్రీముఖలింగం కళింగుల పాలన రాజధానిగా ఉండేది. బ్రిటిష్ పాలన, రాజుల పాలనతో అనంతరం ఈ రాజధాని కనుమరుగైంది. అయినా అక్కడ నిర్వహించే సంస్కృతి కాలగర్భంగా కలిసిపోవడం జిల్లా వాసులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఏళ్ల తరబడి నిలిచిన బలియాత్రకు తిరిగి నిర్వహించడంలో భాగంగా అక్కడ ఉత్సవం ప్రారంభమైంది. బ్రిటిష్ కాలానికి ముందు బలియాత్ర దక్షిణ కాశీగా పేరొందిన శ్రీముఖలింగేశ్వరం వద్ద నిర్వహించేవారని చరిత్ర చెబుతుంది. తిరిగి సనాతన సాంప్రదాయాన్ని పునరుద్ధరించడంతో జనం జేజేలు పలుకుతున్నారు. భావితరాలకు బాలియాత్ర ప్రత్యేకతను వివరించాలని sikkolu జిల్లాకు చెందిన భక్తులు, మేధావులు, రాజకీయ పార్టీ నేతలు, ప్రజాప్రతినిధులు కంకణం కట్టుకున్నారు. శ్రీకాకుళం జిల్లా శ్రీముఖలింగేశ్వరంలో కొన్ని వేల సంవత్సరాల నుంచి నిలిచి బలియాత్రకు పిలుపునివ్వడంతో పెద్ద ఎత్తున జనం తరలివచ్చారు. కార్తీక మాసంలో ప్రతి ఏడాది శైవ క్షేత్రంలో భక్తుల సందడితో నిండుకుంది. ఒడిశా సర్కార్ అక్కడి కటక్లో ఈ సీజన్లో నిర్వహించే బలిజత్ర అంటూ ప్రతి ఏడాది పెద్ద ఎత్తున ఉత్సవాన్ని నిర్వహిస్తుంటుంది. అదే సంస్కృతి వంశధార నదీ తీరాన శ్రీముఖలింగం పుణ్యక్షేత్రంలో ఉండేది. కనుమెరుగైన ఈ సాంప్రదాయాన్ని నిర్వహించాలని డాక్టర్ జీవితేశ్వరరావు పిలుపునివ్వగా జనం కదిలివచ్చారు. ప్రసిద్ధ శైవ క్షేత్రం శ్రీముఖలింగంలో బాలియాత్ర అపురూప రీతిలో నిర్వహించారు. దక్షిణ కాశీగా పేరొందిన శ్రీకాకుళం జిల్లాలోని శ్రీముఖలింగేశ్వర ఆలయం వద్ద కార్తీక మాసం నేపథ్యంలో కొన్నేళ్ల తరువాత నిర్వహించిన ఈ యాత్ర సందర్భంగా వంశధార నదీ తీరం భక్త జనసంద్రమైంది. ముందుగా శ్రీముఖలింగేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. పూర్ణకుంభంతో బాలియాత్రను అర్చకులు, పురోహితులు వేద మంత్రోచ్చరణల నడుమ మంగళ హారతులిస్తూ స్వామిని కీర్తిస్తూ వంశధార నదికి చేరుకోవడంతో ప్రాంతమంతా భక్తులతో కిటకిటలాడింది.
మధ్యలో పెట్టుకో, సైడ్కి వచ్చి.
నదిలో ప్రత్యేక పూజలు చేపట్టిన అర్చకులు నక్షత్ర, కుంభ, అష్టాదశ హారతులిచ్చి గంగమ్మ తల్లిని మొక్కుకున్నారు. కళింగుల ప్రాచీన సాంప్రదాయం బాలియాత్ర నిర్వహిస్తున్నారని తెలిసి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వారంతా వంశధార నదిలో అరటి తెప్పలతో దీపాలు విడిచి పూర్వీకుల ఆత్మకు శాంతి కలిగించాలని వేడుకున్నారు. భక్తి ప్రవత్తులను చాటుకున్న వారికి అర్చకులు ఆశీర్వచనాలు అందించారు.
ఎన్నో ఏళ్ల తరువాత నిర్వహించడంతో దీని చరిత్రను ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్, మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం, డాక్టర్ జీవితేశ్వరరావు వివరించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్పర్సన్ పిరియా విజయ, మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ఇలా అనేక మంది పాల్గొన్నారు. పవిత్ర వంశధార నదిలో తెప్పలపై దీపాలను విడిచిపెట్టారు. అర్చకులు నదిలో హారతులిచ్చి గంగమ్మ తల్లిని మొక్కుకున్నారు. మరికొందరు పితృదేవతలను స్మరించుకుంటూ కార్తీక దీపాలను విడిచిపెట్టారు. మొత్తం వంశధార నదీ తీరం శ్రీముఖలింగంలో మరో జాతరకు తెరలేపేందుకు బలియాత్ర మారనుంది.
చరిత్రలో అనేక విషయాలు చరిత్ర కాలగర్భం అయిపోయినటువంటి ఈ దశలో మళ్ళీ చరిత్రని పునరావృతం చేయడానికి ఈరోజు శ్రీముఖలింగేశ్వరుడు సన్నిధిలో బాలియాత్ర అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లాలో శ్రీ శ్రీ ముఖలింగం ముఖలింగేశ్వరుడు సన్నిధిలో మళ్ళీ ప్రారంభించారు. కొన్ని లక్షలాది మంది ప్రజానీకం వచ్చారు. ఈ బాలియాత్ర విశిష్టత ఏమిటి అనేది కళింగ దేశం. కళింగ దేశం అని అంటే మహానది దగ్గర నుంచి గోదావరి నది పర్యావరణ ప్రాంతం ఏదైతే ఈ మధ్యలో ఉన్న ప్రాంతం ఉందో ఇదంతా కూడా కళింగ ప్రదేశం, కళింగ దేశం. ఈ కళింగ దేశంలో అనేక కులాలు ఉన్నాయి, అనేక మతాల వారు ఉన్నారు, అనేక ప్రాంతాల వారు ఉన్నారు. అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి సెంటిమెంట్ ఈ బాలియాత్రలో శ్రీముఖలింగే ఒకప్పుడు కళింగ దేశానికి రాజధానిగా ఈ శ్రీముఖలింగేశ్వరం, ఈ శ్రీముఖలింగం అనేటటువంటిది. శ్రీముఖలింగం అనేది కళింగ దేశానికి రాజధాని. కాలంలో అనేక మార్పులు వచ్చాయి, అనేక చరిత్రలు కలిసిపోయినాయి కింద. మరలా ఇప్పుడు ఈ ప్రాంతంలో దీనిని పునరుజ్జీవనం చేశారు. ఇంకా ఇది ప్రాచుర్యం పొందాల్సిన అవసరం. ఇది ఒక కులానికో ఒక మతానికో సంబంధించింది కాదు, ఒక ప్రాంతంలో జరిగేటటువంటి కార్యక్రమం. ఆ ప్రాంతంలో ఉన్నటువంటిది అన్ని అందరూ కూడా దానిని దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కులం, ప్రతి ఒక్క మతం, ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క ప్రాంతం చేయాల్సినటువంటి కార్యక్రమం ఇది. దీనిని రాష్ట్ర ఫెస్టివల్ గానే ఈరోజు అక్కడ ఒరిస్సా రాష్ట్రంలో నిర్వహిస్తా ఉన్నారు. ఇంకా ఇది ప్రాచుర్యం పొందాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైనా ఒక దేవుడు విశిష్టత బయటికి రావాలన్నా ప్రజలు ప్రజల తాలూకా ఆదరణ ఉండాలి.
కటక్లో ఐదు రోజుల పాటు కొన్ని లక్షలాది మంది ప్రజలు వచ్చి అక్కడ దర్శనం చేసుకుని అక్కడ ఉన్నటువంటి మహానదిలో ఏదైతే గంగా నదికి, గంగా నదిలో ఉన్నటువంటి మహానదిలో ఉన్నటువంటి అక్కడ దీపాన్ని వెలిగించడం ద్వారా పెద్ద అందరిని కూడా ఒకసారి స్మరించుకొని వాళ్ళందరికీ దానిని సమర్పించడం. ఇది దీని తాలూకా ముఖ్య ఉద్దేశం. ఎక్కడైనా సరే, ఎవరైనా సరే, ఎందుకంటే ఈ కాలక్రమంలో పితృకార్యాలు చేయడం అనేది చాలా మందికి మర్చిపోయారు. అటువంటి వాళ్ళకైనా కనీసం ఒకసారైనా సరే, చాలా మంది పెద్దలు చెప్తారు, కాశీ వెళ్ళి అక్కడ గంగా నదిలో మనం ఇది చేస్తే మనం తర్వాత కాలంలో సంస్కారాలని చేయకపోయినా పర్వాలేదు అనేది ఎలాగైతే ఉందో, ఈ కార్తీక పౌర్ణమి తర్వాత ఏదైతే శ్రీముఖలింగేశ్వరుడు సన్నిధిలో వంశధార నదిలో ఈ కార్యక్రమం చేయడం ద్వారా ఎక్కడైతే మనం పితృ తర్పణాలు కానీ పితృ కార్యక్రమాలు కానీ చేయలేకపోతున్నామో, ఈ ఈ కార్యక్రమం ద్వారా ఈ నదిలో దీపజ్యోతి ద్వారా వాళ్ళందరికీ కూడాను ఒక నమస్కారం చేసుకునేటటువంటి ఆ పెద్దలందరికీ ఆత్మకి శాంతి కలగాలని, ఆ పెద్దల ఆశీర్వాదం అందరికీ కావాలని ఇది అందరూ చేసేటటువంటి కార్యక్రమం.